Hi, hello. ఈరోజు మన ముందున్నారు అంకం గారు. ఆయన ప్రముఖ ప్రొడ్యూసర్. ఆయనను అడిగి ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్న తెలుగు స్టేట్స్లో పాలిటిక్స్ గురించి మాట్లాడి మనం మరికొన్ని విషయాలు తెలుసుకుందాము. Hello sir.
Hello అండి.
ఎలా ఉన్నారు?
బాగున్నాను.
2014 తర్వాత నుంచి భారతదేశంలో భారతీయ జనతా పార్టీ ఏదైతే వచ్చిందో, ప్రతిపక్షాలను కావచ్చు, వేరే పొలిటికల్ పార్టీస్ని కావచ్చు, ఏ విధంగా తొక్కిందన్న దానికి అదొక ప్రెసిడెంట్.
అది దేశం తర్వాత వెళ్దాం.
వినండి వినండి, దేశం ఆ దేశాన్ని చూసే ఈరోజు రాష్ట్రాలలో కూడా రాజకీయ నాయకులు, ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్లు ఎక్కడి నుంచి నేర్చుకున్నాయ్యా ఇలాంటివన్నీ ఉక్కుపాదాలు వేయడం అంటే, మన భారతదేశంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ఏదైతే ఉక్కుపాదం 2014 నుంచి మోపడం స్టార్ట్ చేసిందో, వాళ్ళు మాస్టర్స్ అయితే వీళ్ళంతా సర్వెంట్లా తయారయ్యారు.
దేశం తర్వాతకి వెళ్దాం. అంటే 2014 నుంచి మీరు అక్కడ చేస్తున్నా కూడా ఆంధ్ర రాష్ట్రంలో చేయలేదు కదా.
నేను అదే అంటున్నాను మీకు.
అంటే పాలకులు బుద్ధి ఉండాలి కదా.
ఇక్కడ ఏ పాలకుడికి బుద్ధి లేదంటున్నా నేను.
అట్లా కదా, ఆ పాలకుడు చేశాడు కదా, సహకరించాడా లేదా ఆ పాలకుడు?
అటు దేశంలో అయినా
2014 నుంచి 2019 వరకు ఇతను చేసి ఏం చేసినా కూడా కరెక్టేనండి, కరెక్టేనండి.
అక్కడ దేశంలో అయినా రాష్ట్రంలో అయినా
2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు గారు ఇతను పెట్టిన ఏ సభలకు కానీ సమావేశాలకు కానీ సార్ ఒక్క నిమిషం చెప్పండి సార్, సహకరించాడా లేదా?
మరి ఇంత కోఆపరేట్ చేసినప్పుడు
సహకరిస్తేనే కదా నీ సాఫీగా జరిగింది. అలాగే నువ్వు పట్టుకొని ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని నడిబాజార్లో కాల్చండి అన్నా నీ మీద కేసు పెట్టలేదు, బంగాళాఖాతంలో పడేయమన్నా నీ కేసు పెట్టలేదు, చీపురు గట్టలతో కొట్టమన్నా నీ మీద కేసు పెట్టలేదు, చంపేయమన్నా నీ మీద కేసు పెట్టలేదు. ఈరోజు మాట్లాడితే కేసు పెడుతుంది ఎవరు? ఒక మాట సోషల్ మీడియాలో మాట్లాడితే 70 సంవత్సరాల మహిళ సోషల్ మీడియాలో నాబొట్టాడు పంపించిన దాన్ని తీసుకొని ఫార్వర్డ్ చేస్తే కేసు పెట్టింది ఎవరు? అంకబాబు లాంటి గారి జర్నలిస్ట్ని తీసుకెళ్లి కేసు పెట్టింది ఎవరు? సుధాకర్ గారు లాంటి డాక్టర్ గారిని ఈరోజు నడిబజార్లో పెట్రక్లు ఈడ్చి కట్టి పోలీసుల చేత అంత నిర్బంధం చేసింది ఎవరు? ఒక దళిత డ్రైవర్ని హత్య చేసి ఒక ఎమ్మెల్సీ ఇంటి కింద ఇంటికి తీసుకెళ్లి డోర్ డెలివరీ చేస్తే ఈరోజు విచ్చలవిడిగా తిరుగుతుంది ఎవరు? ఏ పార్టీ వాళ్ళు? దాన్ని సపోర్ట్ చేస్తుంది ఎవరు? శిరోమండలం చేసింది ఎవరు? మాస్క్ లేనని అడిగినందుకు ఏమేం చేశారు? ఒక్కొక్కళ్ళని ఒక డాక్టర్ని ఎలా ఇబ్బంది పెట్టారు? గొంతు మీద కత్తి పెట్టి చంద్రయ్య అనే బీసీ నాయకుడిని జై జగన్ అనమంటే జై చంద్రబాబు నాయుడు అన్నాడని, జై జగన్ అనలేదని చెప్పని నిర్దాక్షిణ్యంగా రోడ్డు మీద గొంతుకోసి చంపింది ఎవరు? వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది ఎవరు? ఈరోజు పుంగనూరులో జరిగిన సంఘటన ఏంటి? తమ్మడపల్లి మామూలు పూలంగల్లో జరిగిన సంఘటన ఏంటి? కేసులు ఎవరి మీద పెడుతున్నారు? బాధితులు ఎవరు? శిక్ష పడుతుంది ఎవరికి? దౌర్జన్యం చేసిన వాళ్ళు దర్జాగా తిరుగుతున్నారు. మరి సమస్యల మీద మీరు అన్నారు, సమస్యల మీద పోరాడిన వాళ్ళ మీద కేసులు పెట్టి ఈరోజు ఒక్కొక్కళ్ళ మీద ఊళ్ళో లేని వ్యక్తి శ్రీనివాసరెడ్డి గారి మీద కేసు పెట్టారు కడప పార్లమెంటు ఇన్ఛార్జికి.
అర్థమైందండి? చంద్రబాబు నాయుడు గారి మీద హత్యానేరం పెట్టారు. లోకేష్ బాబు పాదయాత్ర చేస్తుంటే మైకులు తీసేశారు, స్పీకర్లు తీసేశారు, చివరికి స్టూల్ కూడా లేకుండా చేశారు. అవునా కదా? మరి ఎన్ని చేస్తుంది ఎవరు? గతంలో ఎందుకు జరగలేదు, ఇప్పుడు ఎందుకు జరుగుతుంది అంటే ఆ పాలనకి ఈ పాలనకి వ్యత్యాసం అనేది అర్థమైపోతుంది కదా. ఇప్పుడు ఇందాక మీరు చక్కని క్వశ్చన్ అడిగారు, ఎందుకు ఆ రోజు బతికారు కదా, ఈ రోజు ఎందుకు మీరు ఇబ్బంది పడుతున్నారని చెప్పి మీరు మాట్లాడారు. దానికి ఇదే ఇందాక నేను చెప్పిన కారణం. ఆ రోజు సమృద్ధిగా పనులు ఉన్నాయి కాబట్టి, కాస్త గుర్తు కూడబెట్టుకున్నారు కాబట్టి, ప్రజలకి 2000 రూపాయలు పింఛను వస్తుంది కాబట్టి, వాళ్ళు ఇబ్బందులు వచ్చినా కూడా ప్రభుత్వం ఎంతో కొంత సహాయం అందజేసింది కాబట్టి, అందరికి కాకపోయినా మీరు అన్నట్టు కేంద్రం నుంచి వచ్చేదాన్ని అందజేశారు కాబట్టి, వాళ్ళు తినడానికి ఉండటానికి ఇబ్బంది లేదు కాబట్టి, వాళ్ళు అద్దెల్లో లేరు కదా, వాళ్ళు సొంత ఊళ్ళో ఉండడానికి అందినాయి కదా పేదలందరికీ. మీరు ఇందాకన్నారు విజయవాడలో రేట్లు పెరిగినాయి అని. విజయవాడలో రేట్లు 4 లక్షల మంది, విజయవాడలో 2 లక్షల మంది పై జనాభా ఉన్నారండి నిస్సందేహంగా. 2 లక్షల్లో పొరుగు నుంచి వచ్చిన వాళ్ళు ఎవరు, బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎవరు? మార్పు తర్వాత ఒక 10,000 మంది కంటే ఉండుండరు. ఈ 10,000 మందిలో చూసుకుంటా ఉంటే చాలా మందికి సొంత ఇళ్ళు ఉన్నాయి, అద్దెళ్ళు ఉన్నాయి. అద్దెళ్ళు ఎవరున్నారు? ఉద్యోగస్తులు ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు. సరే, భవన నిర్మాణానికి కార్మికులు కావచ్చు, వీళ్ళు కావచ్చు, వస్తుంటే వాళ్ళకి ఎక్కడైతే ఒక ప్రాజెక్ట్ ఉంటుందో, పెద్ద ప్రాజెక్టులు చేస్తే కాడ అక్కడే వసతులు ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఇబ్బంది లేదు. ఇది అర్థం చేసుకోవాలి ఫస్ట్ మీరు. కాబట్టి వాళ్ళకి ఇబ్బంది లేకుండా పోయింది. అది తక్కువ మందే బయట ఉంటున్నారు, మిగిలిన వాళ్ళందరికీ వాళ్ళకి వసతులు ఏర్పాటు చేశారు.
అంటే
చెప్తానండి, మీరు ఇందాక కంక్లూజన్ నన్ను చేయనండి. అంటే వాళ్ళకి ఏర్పాటు చేశారు కాబట్టి వాళ్ళకి ఇబ్బందులు లేకుండా పోయినాయి. చాలా మంది గుంటూరు పరిసర ప్రాంతాలలో ఇక్కడ నుంచి వెళ్ళిన వాళ్ళు వాళ్ళ స్వగ్రామంలో ఉండి రోజు గుంటూరు వచ్చేసి పని చేసుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళు. రోజుకు 100 రూపాయలు అప్ అండ్ డౌన్ వెళ్ళినా కూడా వాళ్ళకి 400-500 రూపాయలు డబ్బులు ఉండేవి కాబట్టి, ఇంటి అద్దె పని లేదు కాబట్టి ఆ రోజు చాలా తక్కువ కరెంటు ఖర్చు పెట్టుకుంటే ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, ఉచిత కరెంట్ అందిందా లేదా? వాళ్ళు ఆ రోజు భారం మోపలేదు కదా. ఈ రోజు నువ్వు 200 యూనిట్లు దాటి ఖర్చు పెట్టుకుంటున్నావు అని చెప్పని డబల్ రేట్లు వేసి ఈరోజు ముక్కుబిండి వసూలు చేస్తున్నారు కదా, కాబట్టి వాళ్ళకి ఇబ్బంది అయింది. 100 రూపాయలు ఉన్నటువంటి నూనె 200 రూపాయలు అయింది కాబట్టి ఇబ్బంది అయింది. పప్పులు ఉప్పులు రేట్లు పెరిగినాయి కాబట్టి ఇబ్బంది అయింది. కానీ రైతుకు పెరగలేదు, అక్కడ మాత్రమే పెరిగింది. రైతు కుదేలవుతున్నాడు, వ్యాపారస్తులు బాగుంటున్నారు.
ఎందుకనేసి?
ప్రభుత్వ వైఫల్యం.
ఎట్లా
నియంత్రణ చేయలేకపోతున్నాం?
ఏవి
ఇప్పుడు అభివృద్ధి లేదు కాబట్టి, ఆదాయం లేదు కాబట్టి, అప్పులు తీసుకొచ్చి జనాల మీద రుద్దుతున్నారు కాబట్టి.
అది సపరేట్ అంశము.
ఎందుకంటే అక్కడి నుంచే వస్తుంది.
చెప్పండి.
ఆ అప్పులు తీర్చడం కోసం ప్రజల నెత్తి మీద ఒక 5 సంవత్సరాలు లోటు బడ్జెట్ ఉన్న ఆంధ్ర రాష్ట్రానికి
చిన్న నేను ఒక చిన్న ప్రశ్న కంటిన్యూ చేయండి.
చెప్పిన తర్వాత మీరు మాట్లాడండి. ఇది చెప్పిన తర్వాత మీరు మాట్లాడండి. ఇది చెప్పిన తర్వాత మీరు మాట్లాడండి. నీకు అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని 16,000 కోట్ల రూపాయలు లోటు బడ్జెట్ ఉండేది ప్రభుత్వ పరంగా రావాల్సిన దాన్ని తీసుకొని లక్ష పైచిలకు అప్పుల్లో ఉన్న రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు వచ్చి 5 సంవత్సరాల కాలంలో 2,62,000 కోట్ల రూపాయల అప్పులు మాత్రమే చేసి నీ చేతికి 3,60,000 కోట్ల రూపాయల అప్పులతోటి నీ ప్రభుత్వానికి ఇచ్చింది ఇదే చంద్రబాబు నాయుడు గారు. 5 సంవత్సరాల్లో కరెంట్ ఛార్జీలు పెంచాలి.
ఎన్ని లక్షల కోట్లు?
2,62,000 కోట్లు.
2,62,000 కోట్లు అప్పులు చేసి చేతికిచ్చారు. ఓకే.
దానికి నీకు ఉచిత కరెంటు ఇచ్చారు. అలాగే కరెంటు ఛార్జీలు పెంచలేదు. ఏది ఒక్క రూపాయి కూడా 5 సంవత్సరాల్లో పెంచలేదు, బాగా అర్థం చేసుకోవాలి. ఆర్టీసీ ఛార్జీలు పెంచలేదు. ఏమండి, పింఛన్లు 200 రూపాయలు 1000 రూపాయలు చేశాడు, అంటే 5 రెట్లు పెంచాడు. తర్వాత దాన్ని 2000 రూపాయలు చేశాడు. రైతులకి 11,000 పైచిలుకు రుణమాఫీ చేశాడు, డ్వాక్రా వాళ్ళకి చేశాడు. ఇన్ని చేసి 72% పోలవరం పూర్తి చేసి, పట్టిసీమ ద్వారా నీరందించేసి 68,000 కోట్ల రూపాయల పైచిలుకు సాగునీరు ప్రాజెక్టులకు ఆయన ఖర్చు పెట్టి, సాగునీరు ప్రాజెక్టులు బాగా అర్థం చేసుకోండి, సాగునీరు ప్రాజెక్టులు ఖర్చు పెట్టి టిడ్కో ఇళ్ళు ఇన్ని కట్టించేసి, రహదారులు నిర్మించేసి, అలాగే రాజధాని ప్రాంతంలో మరి ఆ కట్టడాలు పూర్తి చేసి, ఇవాళ వీళ్ళు మాట్లాడుతున్నటువంటి అసెంబ్లీ కావచ్చు, సచివాలయం కావచ్చు, న్యాయస్థానం కావచ్చు, ఆయన హయాంలో పూర్తయినయే కదా. అలాగే అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్సీలు, ఎంపీలు, ఎమ్మెల్యేలు వీళ్ళకి 90% పూర్తయింది కదా. చెప్తానండి.
పర్మనెంట్ బిల్డింగ్లా టెంపరీ బిల్డింగ్?
పర్మనెంట్. చాలా పొరపాటు ఏంటంటే టెంపరీ ఏమన్నాడంటే కాదు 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 చెప్పేదేనండి, కాదు కాదు సార్, ఒక అబద్ధాన్ని ఎలా నిజం చేస్తారనే దానికి, అభియోగం ఎలా మోపుతారన్న దానికి.
అదండి మరి ప్రతిసారి టెంపరీ బిల్డింగ్లు, టెంపరీ కన్స్ట్రక్షన్స్, టెంపరీ అని ఉన్నారు కదా ఇప్పుడు.
ఇప్పుడు టెంపరీ అంటే ఎన్ని రోజులు ఉంటుందండి మీ ఆ రోజుల్లో?
అది మీరు చెప్పాలి, ఎందుకంటే ప్రజలకి ఒకటి నాయకులు ప్రజలకి ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి ప్రజల తరపున నేను క్వశ్చన్ వేస్తున్నాను మీకు.
అంటే అక్కడ కట్టింది చెప్పేదేనండి, కాదు సార్, చెప్పేదేనండి సార్, అదే ప్రజల తరపునండి, ప్రజలకు అర్థం కావడానికి చెబుతున్నాను. ఆయన కట్టింది పర్మనెంట్ బిల్డింగ్లే.
ఓకే.
ఆయన ఏమన్నాడంటే ప్రస్తుతానికి మనం నడవటం కోసం, పరిపాలన సాధించడం కోసం ఇది చేస్తున్నాను, పరిపాలన కొరకే ఇవి పెడుతున్నాము, కానీ ఈ బిల్డింగులు దీని రూపురేఖలు, దీనికి ఒక ఆకారం, ప్రపంచ స్థాయిలో గుర్తింపు తీసుకొచ్చే విధంగా కట్టడాలు కట్టడానికి ఆయన సింగపూర్ వాళ్ళని పిలిపించేసి ప్లాన్ చేసి సచివాలయం కావచ్చు, న్యాయస్థానం కావచ్చు, లేకపోతే అసెంబ్లీ భవనం కావచ్చు, వీళ్ళందరికీ ఒక రూపురేఖలు తీసుకొచ్చేసి దాన్ని ప్రపంచ ప్రసిద్ధిగాంచే విధంగా తయారు చేయడం కోసం ప్రస్తుతానికి మనం ఉండటానికి చేసుకోవడానికి మనకు రాజధాని లేదు కాబట్టి ఇక్కడికి వచ్చే రాజధాని ఏర్పాటు చేసుకుంటున్నాం కాబట్టి ఈ పరిపాలన చేయడం కోసం మాత్రమే సచివాలయం ఇది ప్రస్తుతానికి.
చూద్దాం, మరిన్ని విషయాలతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.